జై లక్ష్మీ నరసింహస్వామికి. మీ ఫ్రెండ్స్ కూడా అందరు అంటారు కానీ ఎవ్వడు బయటికి పోడు. సో మీరు కూడా ఇట్లా బయటికి వెళ్ళి weekend ఎంజాయ్ చేయాలని చెప్తున్నా. సో పిలుస్తురు, పోతున్నా, ఏందో అడుగుదాం ఒకసారి ముచ్చట. ఏమైంది?
బయటికి పోరంటే నువ్వు బయటికి పోయి చెప్పినట్టు కాదు, ఈడు ఉండి కూడా చెప్పొచ్చు. బయటికి పోరంటే నువ్వు బయటికి పోయి చెప్పినట్టు కాదు, ఈడు ఉండి కూడా చెప్పొచ్చు. ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, అల్లం మెల్లగా పచ్చిగడ్డ, కారం, ఏడు సల్లా.
సీను బ్రో ఏమంటావు?
వద్దు సీను, వద్దు సీనా.
అది సీను నప్పైతుంది సీను, ఆడ నీకేం కాదు, అయ్యేది నాకే, అయ్యేది నాకే. వర్క్ చేసేటోడు ఈడుంటాడు.
వాళ్ళు జస్ట్ వచ్చింది ఎంజాయ్ చేస్తాను, నేను వర్క్ చేయడానికి వచ్చిన. నేను ఎంత వర్క్ చేస్తున్నా బ్రో?
అది ఇది నేను చెప్తా.
అసలుకి చికెన్ కర్రీ చేయాలంటే ఫస్ట్ ఏముండాలి బ్రో?
చికెన్ ఉండాలి.
మనమైతే టేస్ట్ ఎలా ఉందో చెప్దాం. కర్రీ అయితే క్రేజీ అయింది, చూస్తేనే తినాలనిపిస్తుంది. సో టేస్ట్ అయితే ఏకదమ్ ఉంది. కళ్ళు, ఆ చెట్టు కళ్ళు, అమ్మా
కారం తక్కువ ఉంది కదా, మంచిగా సరిపోయింది.
ఎట్లా అనిపిస్తుంది Ishan?
బ్రహ్మ వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారు, ఒక్కసారి వచ్చి పోమ్మా.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
Hello guys, welcome back Mister Road Rider అంటారు. సో ఇవాళ స్టోర్ ఏంటంటే సిటీ నుంచి అయితే ఇద్దరు ఫ్రెండ్స్ వస్తారు. వాళ్ళకి విలేజ్లో ఎట్లా ఎంజాయ్ చేస్తారు ఎలా అనేది ఒక చిన్నగా వీళ్ళ ఇవాళ అయితే వాళ్ళకు ట్రీట్ ఇద్దాం అనుకుంటున్నాము. నేను మా ఫ్రెండ్స్ అయితే చెట్టు కళ్ళు తీసుకోవడానికి వచ్చిన మార్నింగ్ మార్నింగ్ వాళ్ళు వస్తుర్రు. సో వాళ్ళు ఒక నైన్ లోపు వస్తారు. వాళ్ళు వచ్చినాక ఇక ఎలా ఎంజాయ్ చేయాలనేది చిన్నగా ప్లాన్ చేస్తున్నాం. మంచిగా విలేజ్లో ఎట్లా ఎంజాయ్ చేస్తారు అన్నట్టు వాళ్ళకు ఒక చిన్న మెమొరీ ఇద్దాం అనుకుంటున్నాం. సో వాళ్ళ గురించి అయితే ఇవాళ వాళ్ళ డే అసలుకి ఇవాళ.
Good morning everyone. So మేమైతే మార్నింగ్ మార్నింగ్ weekend కాబట్టి సో మెల్లగా లేచినాం. సిక్స్ ఓ క్లాక్ లేచి మేమైతే జిమ్కి స్టార్ట్ అయిపోయినాం. మెల్లగా వెళ్ళేసి మేమైతే వార్మప్ స్టార్ట్ చేసినాం. వార్మప్ అయిపోగానే నీట్గా కొన్ని డిప్స్ అయితే స్టార్ట్ చేసినాం. మా వాళ్ళు అయితే ఇవాళనే ఫస్ట్ టైం కాబట్టి ఒకరికొకరు హెల్ప్ చేసుకొని జిమ్ చేసిర్రు. సో కంప్లీట్ చేసుకొని బయటికి వచ్చేసినాం. బయటికి వచ్చేసినాక మా ఫ్రెండ్స్ అయితే చేసినది ఒకటే రోజు కానీ వేరే లెవెల్లో చూపిస్తారు బాడీ. సో ఆ నుంచి అయితే ముందుకు వెళ్తుంటే ఒక అంకుల్ది పెట్రోల్ అయిపోయింది. సో అతనిది అయితే మేము పెట్రోల్ బంక్ దాకా అయితే బైక్ మూవ్ చేసినాం, హెల్ప్ చేసినాం. అక్కడ నుంచి సీదా మేమైతే ఎక్కడికి వెళ్తున్నామంటే సో ఇక్కడ ట్రైన్ మీదికంచి పోతుందని కిందికంచి ఆగినాం. సో ట్రైన్ పోయినాక మేమైతే మెల్లగా స్టార్ట్ అయిపోయినాం.
వీటినైతే ఈత పండ్లు అంటారు. సో క్రేజీ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే దీనికి ఈత కళ్ళు కూడా కట్టారు, క్రేజీ అసలుకి. సో మేమైతే ఇక కళ్ళు తీసుకున్నాం, కళ్ళు అయితే పార్సల్ చేయించుకున్నాం. నాలుగు లొట్లు తీసుకొని మా ఫ్రెండ్స్కి అయితే ఫోన్ చేసినాం, వచ్చేసిర్రు. సో మా ఫ్రెండ్స్ మేమందరం అయితే, మా ఫ్రెండ్స్ ఏమన్నారంటే weekend మూడు మునుగులు అయితే మునిగేసినాం మేమైతే అందరం. మునిగేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుకుంటూ మెల్లిగా బయటికి వచ్చేసినాం. బయటికి వచ్చేసినాక ఇక్కడ ఒక మేకని చూసి మా వాళ్ళు అయితే తీసుకోదామన్నారు. సరే వద్దులే అని చెప్పేసి మేమైతే దర్శనానికి వెళ్ళేసినాం. అద్భుతంగా దర్శనం అయితే మాకు కంప్లీట్ అయిపోయింది. సీదా ఆ నుంచి అయితే మేము ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయినాం. సో ఇంటికి వెళ్ళేసి ప్లాన్ weekend ప్లాన్ అయితే ప్లాన్ చేసుకున్నాం. ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ తీసుకున్నాం ప్రిపేర్ చేసుకోవడానికి ఫుడ్కి. సో వాటర్ కూడా పట్టేసుకున్నాం. సీదా ఆ నుంచి మా పొలంకి అయితే వెళ్ళిపోయినాం. ఇక్కడ లొకేషన్ చూసే మా వాళ్ళు అయితే ఫిదా అయిపోయారు, చాలా బాగుందని చెప్పారు. సో మేము అన్ని సామాన్లు అయితే కింద పెట్టేసుకున్నాం. సో మా వాళ్ళు అయితే లొకేషన్కి అయితే ఫిదా అయిపోయారు. చెట్టు, ఇక్కడ గాలి, అసలుకి ఇక్కడ లొకేషన్కి అయితే మా వాళ్ళు ఫిదా అయిపోయారు సీదా చెప్పాలంటే.
సో వెంకీ బ్రో అయితే రాళ్ళు సెట్ చేస్తుండు మెల్లిగా. మా ఫ్రెండ్స్ చూడు ఏం చేస్తారు, సల్మాన్ ముట్టిస్తున్నట్టు. సో మేమైతే చిన్నగా rice curry and cool drink చెట్టు కళ్ళు తెచ్చుకున్నాం పోయి మార్నింగ్ మార్నింగే. సో మా వాళ్ళు అయితే మంట పెడతారు. మీ దాంట్లో కూడా ఫ్రెండ్స్ ఉంటారు కదా, అటు వెళ్దాం ఇటు వెళ్దాం అంటారు కానీ ఎటు వెళ్ళరు. సో వాళ్ళకి ట్యాగ్ చేయండి ఈ వీడియో. ఒక weekend ఇట్లా ఎంజాయ్ చేస్తే వేరే ఫీల్ ఉంటుంది అది అసలుకి. ఆ చెట్టు కళ్ళు, ఈ లొకేషన్, గాలి, వండుకోవడము, వండుకొని తినడం వేరే లెవెల్ అసలుకి. మాస్టర్ ఏం చేస్తున్నావు మాస్టర్?
Chicken curry,
chicken కర్రీకి ఏం ఏం కోస్తున్నావు?
టమాటో.
టమాటాస్ కోస్తుండు మా బ్రో అయితే. సో మొత్తంలో అయితే టమాటాస్ కోస్తుండు. సో ఇక్కడ వచ్చేసి సల్మాన్ ఏం చేస్తున్నావు సల్మాన్?
బియ్యం ఏడుతున్నారా?
బియ్యం ఏరుతున్నావు?
అయ్యో ఏరాలి కదా, తప్పదు కదా.
ఓకే ఓకే, ఏరు ఏరు. సీను బ్రో ఏం చేస్తున్నావు?
ఇదేమంటారేమో బ్రో.
గడ్డి అంటారు, కొత్తిమీర. ఓకే కో బ్రో మాత్రం
ఏ లేదు మటన్ వేస్తా. ఇగో మటన్.
సో కుకింగ్ చేస్తున్నాం. సో అది పట్టుకోవడానికి అయితే మా దగ్గర ఏ క్లాత్ లేదు. సో my cloth దొరికిందా? ఏది టీ షర్టా? మా టీ షర్ట్ వాడుతున్నాం అయితే. సో my T shirt ఇచ్చిండు, గుడికాడ చెప్పులు వదిలేసిండు, ఇక్కడనేమో టీ షర్ట్ ఇచ్చేసిండు. ఇగో.
లేదు లేదు దాంట్లో.
సో ఇప్పుడే ఇప్పుడైతే చికెన్ కర్రీలో మా బ్రో అయితే టమాటాలు వేసిండు. సో నెక్స్ట్ ఏం వేస్తావు బ్రో?
కట్టెలు
కట్టె కట్టె
కట్టెలు. కట్టెలు
మేకప్ అంటుండు బ్రో.
మేకప్ ఇచ్చారు, మేకప్ ఇచ్చారు. మేము తెంపుకురా పట్టుకొచ్చిరా?
అయిపోయిందా?
అయిపోలే, ఇంకా టైం పడుతుంది.
టైం పడుతుంది. నాకు ఆకలి అవుతుంది బ్రో. మీ మీ కుకింగ్ అసలు చూడాలనిపి ఇంత మంచిగా వండుతారు కదా, తినబుద్ధి అవుతుంది నాకు. సో చెట్టు కళ్ళు తాగినాక మా వాళ్ళు అయితే అడ్వెంచర్ అంటే ఆఫ్ రోడ్ ఆఫ్ రోడ్ చేస్తారా మరి ఏం చేస్తారో తెలియదు. రెండు ఆఫ్ రోడ్లు అయితే చేస్తారు. తాగినాక మీరు ఏం చేస్తారో మీకే తెలియదు, నాకు కూడా తెలియదు.
అరే
నేను దాగా నాకు తెలుసు.
తాగినాక అది కంటిన్యూ చేస్తా.
తాగుతుంది మేము కళ్ళురా, మందు కాదురా.
అరే కళ్ళు చెట్టు కళ్ళు అయినా కానీ పవర్ వేరుంటుందిరా. అసలుకి చికెన్ కర్రీ చేయాలంటే ఫస్ట్ ఏముండాలి బ్రో?
చికెన్ ఉండాలి.
సరే బ్రో, ఇప్పుడు ఈ కట్టెల పొయ్యి మీద వండితే కర్రీ టేస్ట్ బాగుంటుంది అంటావా?
ఉండగానే ఉడుతున్నాం బ్రో.
మా వాళ్ళు అయితే అసలుకి రాళ్ళు ఏరుకొచ్చిర్రు, ఆ కట్టెలు ఏరుకొచ్చిర్రు. చికెన్ కర్రీ వండుతందుకు చాలా స్ట్రగుల్ చేస్తారు. ఇగో చెమటలు కారుతున్నాయి బ్రోకి అయితే. సో వెంకీ బ్రో అయితే అసలుకి చాలా అంటే చాలా మంట పెట్టడానికి మంట పుట్టించిండు, మంట పెట్టడానికి మంట పుట్టించిండు.
ఇప్పుడు నువ్వు ఇంకో బీపీ బ్రో అన్న అది కలపలే ఉప్పు.
బ్రో కారము
ఉప్పు కలపలేరని కారంలో కారం వేసేస్తున్నాం.
ఆ తర్వాత మనం ఉడకాలి అది.
చికెన్ చికెన్ వండుతురు మా వాళ్ళు అయితే. Oh very nice Venky bro. నాకైతే ఇవాళ చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఎందుకంటే తింటానికి వచ్చినా కదా. ఎవరు చెప్పకండి నేను తింటానికి అయితే వచ్చిన. సీను బ్రో ఏమంటావు?
వద్దు సీను, వద్దు సీరా.
సీను అది సీను నప్పైతుంది సీను, ఆడ నీకేం కాదు, అయ్యేది నాకే. సో చికెన్ కర్రీ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ ఇక రైస్ పెడుతున్నాం. So next rice. So guys చూడండి, నేనైతే ఎంత వర్క్ చేస్తున్నా అంటే నాకు ఒక్కనికే తెలుసు, వాళ్ళకి ఒవ్వరికి తెలియదు. అంత వర్క్ చేస్తున్నా. వాళ్ళు జస్ట్ వచ్చింది ఎంజాయ్ చేస్తారు, నేను వర్క్ చేయడానికి వచ్చిన.
వర్క్ చేసేటోడు ఈడుంటాడు.
నేను ఎంత వర్క్ చేస్తున్నా బ్రో?
అది
సో రైస్ అయితే అయిపోయింది. సో కర్రీ అయితే వండేసినాం, రైస్ ఒకటి ఉంది. రైస్ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంటేజ్ కంప్లీట్ అయిపోయింది. మొత్తంలో అయితే కంప్లీట్ అయిపోయింది వండడం. సో ఇప్పుడైతే ఇక తినాలి మేమైతే. అందరం అయితే కళ్ళు కూడా ముంగడ పెట్టేసుకున్నాం, రైస్ కర్రీ తెచ్చేసుకున్నాం. టేస్ట్ అయితే వేయాలి ఇక. మేమైతే మంచిగా లొకేషన్లో అయితే క్రేజీ అనిపిస్తుంది. ఇక్కడ చల్ల గాలి కూడా వస్తుంది. మేమందరం అయితే ఇప్పుడు ఇక రైస్ పెట్టేసుకొని తినాలి. రైస్ కర్రీ ఇంకా కళ్ళు, చెట్టు కళ్ళు వేరే లెవెల్ మ్యాచ్ అయితే. సో ఇక టేస్ట్ చేయాల్సిందే. చూపి బ్రో అసలు కర్రీ ఎలా వండావో. సో కర్రీ అయితే చిల్గా అయితే క్రేజీ ఉంది. సో రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓ గుమగుమలాడుతుంది రైస్. సో మేమైతే కర్రీ అయితే క్రేజీ అయింది, చూస్తేనే తినాలనిపిస్తుంది.
కొన్ని మంచిగా ఉంటే.
మేమైతే మొత్తంలో అయితే ప్రిపేర్ చేసేసినాం, కూర్చున్నాం. సో మేము టేస్ట్ చేయాల్సిందే ఇప్పుడు. సో అందరం అయితే సో టేస్ట్ అయితే ఏకదమ్ ఉంది. కళ్ళు, ఆ చెట్టు కళ్ళు, అమ్మా
పడుతుంది కూరలు. కారం తక్కువ ఉంది కదా.
ఎట్లా అనిపిస్తుంది నిశాంత్?
సరిపోయిందా?
కోమా కోమా.
వస్తుంది కోమా.
సల్మాన్ నీకురా
ఖాళీ కోమా అంటున్నా.
టేస్ట్ ఎట్లుంది అనిపిస్తుంది?
చూస్తేనే అనిపించాలి మీకు ఎట్లున్నా అనిపిస్తుంది.
సీను బ్రో ఏమనిపిస్తుంది?
డెలిసియస్.
కానీ థమ్స్అప్ తాగుతున్నావు బ్రో. వెంకీ బ్రో ఎట్లా అనిపిస్తుంది?
బ్రో సూపర్ ఉంది బ్రో, టేస్ట్ మాత్రం అదిరిపోయింది బ్రో.
అంతే అంటావా? చేస్ బ్రో, ఇగో Thums Up bye.
అయ్యి చెక్కు ఎట్లుంది నీకు తెలవాలి అది.
Checkout
మంచిగా ఉంది.
checkout
మంచిగా ఉంది కదా, వెరైటీ ఉందంటారా?
కొంచెం
checkout checkout.
మధ్యాహ్నం అయింది
ఏమనిపిస్తుంది మహేష్ బాయ్?
మనం పొద్దున.
సూపర్.
సో నిశాంతి అయితే రెండు గ్లాసులు కంప్లీట్ అయినాయి, సల్మాన్ అయితే మూడు గ్లాసులు కంప్లీట్ అయినాయి. సో సీను బ్రో అయితే గ్లాస్ కూడా ఉడుస్తలేదు, వెంకీ బ్రోది అయితే గ్లాస్ లేపేసిండు, నాదైతే రెండు గ్లాసులు. సో మహేష్ అయితే రెండో గ్లాస్. కానీ కానీ నడిపియాలి ఇంకా.
మీకైతే మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. సో ఇలాంటి వీడియోలు మేము కూడా ఇంకా చాలా చేయాలనుకుంటున్నాం. సో ఫ్రెండ్స్ అందరు కలిస్తే ఆ మ్యాజిక్కే వేరు. మేమైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసినాం. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, సో గంటనైతే మర్చిపోకండి. బాయ్.